హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక టేస్టీ recipe చూపిస్తున్నానండి. అదే బంగాళదుంప కుర్మా. ఇవి పూరీలోకైనా బిర్యానీలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ curry ప్రాసెస్ చూపిస్తాను రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకొని చక్కగా యాడ్ చేసుకోండి. రెండు ముక్కలుగా కట్ చేసుకోండి పెద్దవైతే. ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు చక్కగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. తర్వాత టమోటా ఒక పెద్దది ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి, ఒక 10, మంచి గ్రేవీ వస్తుంది. తర్వాత చెక్క, లవంగ, ఇలాచి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఈలోపు బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి శుభ్రంగా. వాటర్ వంపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి యాడ్ చేసుకోండి. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా ఒక 4 పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అవనియండి. ఇవి ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవనియండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ టైంలో మనము 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ అవనీయండి. చూడండి, కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బంగాళదుంపల్ని, అవి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోండి, మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా. ఇవి ముక్కలన్నీ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ masala అంతా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి మనం గ్రేవీ కోసం. ఇవన్నీ చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి ఒక 5 మినిట్స్. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి, ఆయిల్ సపరేట్ అయ్యే వరకు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలండి. అంతేనండి, వేడి వేడి aloo kurma రెడీ అయిపోయింది. ఇది పూరీలోకి చాలా బాగుంటుందండి, బిర్యానీలోకి అయితే అద్దరిపోతుంది అసలు. వెజ్ బిర్యానీలో ఈ combination సూపర్గా ఉంటుందండి. ఓకేనా అండి? చపాతీలు కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.